ఎండాకాలంలో మీ స్కిన్ గ్లో అయితే తగ్గిపోతుంది. అలాగే మొహం పైన మచ్చలు అనేవి కనపడతాయి. అలాగే చెమటకాయలు వస్తూ ఉంటాయి. వీటి నుంచి మనకు రక్షణ కావాలంటే అరటికాయతో ఫేస్ మాస్క్ చేసుకోవచ్చు. దీనివల్ల మీ ఫేస్లో గ్లో పెరుగుతుంది మరియు విటమిన్ ఏ, బి, సిలు కూడా లభిస్తాయి. మామిడికాయలో పొటాషియం ఉంటుంది. ఈ పొటాషియం కూడా మన చర్మానికి అయితే మెరుపుని తీసుకొస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట చేసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక అరటికాయని తీసుకున్నాను. దీనిలో గుజ్జంతా తీసుకోవాలి. తర్వాత కొద్ది మొత్తంలో వ్యాజ్లైన్ అప్లై చేయాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ అయింది. దీన్ని మనకి ఎండ ఎక్కడ తగులుతుందో ఆ శరీర భాగాలకి రబ్ చేసుకుంటే సరిపోతుంది. స్కిన్ గ్లో పెరుగుతుంది. ఎండాకాలం చర్మం నల్లపడుతుంది కదా, దాని నుంచి ఈ బనానా ఫేస్ క్రీమ్ అనేది మీకు రక్షణ ఇస్తుంది. దీన్ని ఫేస్పై, చేతులపై అప్లై చేసుకోవటమే. ఈ క్రీమ్ అంతా మెత్తగా లేహ్యం లాగింది కదా, ఇప్పుడు ఫేస్కి అప్లై చేసుకోవటమే. వ్యాజ్లైన్ వల్ల చర్మం స్మూత్గా అవుతుంది. ఒక అరగంట ఆగి ఫేస్ వాష్ చేసుకున్నట్లయితే మీ చర్ మీ చర్మం షైనీగా మెరుస్తూ ఉంటుంది. అలాగే స్మూత్గా ఉంటుంది. ఎండ నుంచి అయితే రక్షణ ఇస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి.
ఇక ఇది రాసుకుని ఒక గంట అయింది కదా, ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకోవటమే. మీకు తెలుస్తుంది కదా చర్మం ఎంత గ్లోగా మారిందో. ఇలాగా వారానికి రెండు సార్లు పెట్టుకోండి, మార్పు మీరు గమనించగలుగుతారు.